ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనక నా ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టెదను. 86వ సంకీర్తన 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ లోకములో ఇబ్బందులు, శ్రమలు, ఊహించని శోధనలు ఒకదాని తర్వాత ఒకటి వచ్చినప్పుడు మనము బాధతోనూ వేదనతోనూ ప్రయాసపడతాం. ఇది లోకములో జన్మించిన ప్రతి మానవుడు అనుభవిస్తున్న పరిస్థితి. ఇది అధికమైన ఆయాసముగా ఉంటుంది. ప్రియులారా, డబ్బు ఉచితముగా అవసరమైన పరిస్థితులలో అది మన వద్ద లేకపోవడం, అనారోగ్యము, అనేక ఇతర అవసరాలు మనలను ఆందోళనకు గురిచేస్తాయి. ఇటువంటి క్లిష్టమైన సమయాలలో ఎవరైనా మనకు సహాయము చేసినట్లయితే అది మనకు ఎంతో సంతోషముగా ఉంటుందో కదూ? అవును ప్రియులారా, ఈ విధముగా మన ప్రభువైన యేసు మనలను ప్రేమించడము, ఓదార్చడము ద్వారా మన కన్నీళ్లను తుడవడానికి మన జీవితంలోనికి వస్తాడు. ఒకసారి రోమా సామ్రాజ్యములో తన క్రూరమైన యజమాని నుండి తప్పించుకోవడానికి ఒక బానిస అడవిలోకి పారిపోయాడు. అక్కడ అతడు పొదల వెనక దాగుకున్నప్పుడు అతడు ఒక మూలుగును విన్నాడు. అది ఏమిటో చూడడానికి దాని దగ్గరకతడు వెళ్ళినప్పుడు ఒక సింహము దాని కాలులో పెద్ద ముళ్ళు గుచ్చుకొని ఉండగా అది మూలుగుతూ కనిపించింది. అది చాలా బాధలో ఉంది. అతడు ఆ సింహాన్ని చూసి భయపడినప్పటికీ అతడు దాని దగ్గరికి వెళ్ళి దాని కాలులోని ముళ్ళును నెమ్మదిగా బయటకి తీశాడు. అయితే సింహం అతనికి కృతజ్ఞతలు తెలుపుతున్నట్లుగా ఒక క్షణం అతని వైపు చూసింది. తర్వాత అది పారిపోయి అడవిలోనికి అదృశ్యమైంది. ప్రియులారా, సింహము బంధకాల నుండి తప్పించుకున్నందుకు ఆ బానిస సంతోషించాడు.
తిరిగి అతడు పొదల చాటున దాక్కున్నాడు. అయితే వెంటనే అతని యజమాని సైనికులు అతనిని పట్టుకొని బంధించారు, చెరసాలలో వేశారు. అప్పుడు అతనికి మరణశిక్ష విధించారు. అటువంటి ఖైదీలను శిక్షించడానికి ఆకలితో ఉన్న సింహాల ముందుకు వారిని విసిరివేయడం ఆ దేశములో ఉన్న ఆచారము. దాని ప్రకారము ఆ బానిసను కూడా ఆకలితో ఉన్న సింహము ముందుకు విసిరారు. ఈ సింహము అతన్ని మృంగివేయడానికి గర్జిస్తూ అతని వద్దకు వచ్చింది. అయితే ఆ సింహము అతని వైపు చూసినప్పుడు దాని వేగాన్ని తగ్గించింది. అది దగ్గరకు వచ్చి మౌనముగా అతని పాదాల వద్ద కూర్చుండిపోయింది. దీనిని చూసిన ప్రజలు చాలా ఆశ్చర్యపోయారు. చప్పట్లు కొట్టడము ప్రారంభించారు. ఈ వింత సంఘటనకు కారణము ఏమిటని రాజు ఆ బానిసను అడిగాడు. కొంతకాలము క్రితము అడవిలో ఉన్న సింహానికి తనే విధముగా సహాయము చేశాడో అతడు రాజుకు వివరించాడు. అతడు చెప్పిన కథనాన్ని బట్టి అందరూ ఆశ్చర్యపోయారు. సింహము చంపడానికి, మృంగివేయడానికి నిరాకరించిన ఈ వ్యక్తిని విడుదల చేయాలని వారు కలిసి నిర్ణయించుకున్నారు. ప్రియులారా, ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టెదను అని మన అన్న వచనము ప్రకారము, ప్రియులారా, నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనుక ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టెదను అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము ఈ లోకములో ఇబ్బందులు, శ్రమలు, ఊహించని శోధనలు ఒకదాని తర్వాత ఒకటి వచ్చినప్పుడు మనము బాధతో వేదనతోనూ ప్రయాసపడతాం. ఇది లోకములో జన్మించిన ప్రతి మానవుడు అనుభవిస్తున్న పరిస్థితి. ఇది అధికమైన ఆయాసముగా ఉంటుంది. డబ్బు ఖచ్చితముగా అవసరమైన పరిస్థితులలో అది మన వద్ద లేకపోవడం, అనారోగ్యము, అనేక ఇతర అవసరాలు మనలను ఆందోళనకు గురిచేస్తాయి. ఇటువంటి క్లిష్టమైన సమయాలలో ఎవరైనా మనకు సహాయము చేసినట్లయితే అది మనకు ఎంత సంతోషముగా ఉంటుందో కదూ. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధముగా మన ప్రభువైన యేసు మనలను ప్రేమించడము, ఓదార్చడము ద్వారా మన కన్నీళ్లను తుడవడానికి మన జీవితంలోనికి వస్తాడు. కాబట్టి మనము కనికరింపబడి సమయోచితమైన సమయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరాలని దేవుడి రాత్రి కోరుకొనుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవుని సహాయము కొరకు దేవుణ్ణి వెతుకుతున్నప్పుడు దేవుని రక్షణార్థమైన సహాయము ఖచ్చితముగా మనకు కవచము అవుతుంది. ఆయన సహాయము మనలను ఉన్నతులనుగా చేస్తుంది. సహాయము కొరకు మనము ప్రజల వద్దకు పరిగెత్తాల్సిన అవసరము లేదు. దేవుని నుండి తమ సహాయాన్ని పొందేవారు దాని కొరకు ఆయన అందించే అనుగ్రహముతో తాము ఊహించిన దానికంటే మించిన సంతృప్తిని పొందుకుంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము కనికరింపబడి సమయోచితమైన సమయము కొరకు కృప పొందినట్లు అటు రీతిగా ఆపత్కాలమందు యెహోవాకు మొరపెట్టే గొప్ప జీవితము కలిగి ఉండేటటువంటి కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ సమస్యాత్మక సమయాలలో నీ సహాయము కోరుతూ ఈ రాత్రి నీ కృపా సింహాసనము వద్దకు వచ్చాం. అయ్యా, నీ భద్రత మమ్మల్ని మా ప్రియమైన వారిని చుట్టి ఉండునుగాక. మమ్ములను బెదిరిస్తున్నట్లుగా కనిపించే సమస్త హాని నుండి సురక్షితముగా ఉండడానికి మాకు సహాయము చేయండి. ప్రభువా, నీవు మాత్రమే మా అవసరాలను తీర్చగలవాడవు. మా చింతలన్నిటినీ ఈ రాత్రి నీ పాద సన్నిధిలో ఉంచుతున్నాం. రక్షించే నీ సహాయము మాకు కేడెముగా ఉంచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుని మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, కామెంట్స్ రూపంలో వారు పెడుతున్న వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను కూడా మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, ఈ రాత్రి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి ఈ రాత్రి వారి ప్రతి సమస్యకు సమాధానమును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుని పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం.
దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు మెండుగా దయచేసి వారు వ్రాయబోయే ప్రతి పరీక్షలలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితాన్ని మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డల గర్భాలను తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించండి. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.